నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆపరేషన్ సింధూర్లో మన సత్యసాయి జిల్లా కల్లితాండాలో సంబంధించిన మురళీ నాయక్, అగ్నివీరు మురళీ నాయక్ వీరమరణం పొందాడండి. అతను మన తెలుగువాడు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ల కోసం పోరాడి పాకిస్తాన్ ఉగ్రవాదులను యుద్ధంలో వాళ్ళను ఓడించి దేశం కోసం ప్రాణత్యాగం చేశాడు. తెలుగు జవాన్ వీరమరణం అండి. పాక్తో పోరాడుతూ అమరుడైన ఏపీ అగ్నివీర్ మురళీ నాయక్ ఆపరేషన్ సింధూర్ కోసం జమ్మూ సరిహద్దులకు అంతకుముందే తల్లిదండ్రులతో ఫోన్లో కబుర్లు, తర్వాత గంటల వ్యవధిలోని అమరుడైన మురళి. చూడండి, మురళీ నాయక్ అంట. ఈ మురళీ నాయక్ గురించి మనము తెలుసుకున్నామండి. ఈ మురళీ నాయక్ ఎవరు ఏమనేది కూడా చూద్దాం. వీరుడా వందనం. దేశ రక్షణలో తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందాడు. చూడండి, దేశ రక్షణలో తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ గత రాత్రి జమ్మూ కాశ్మీర్ వద్ద ఎదురు కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. అమర్ జవాన్కు అధికార లాంఛనాలతో ప్రభుత్వం అంత్యక్రియలు నిర్వహించనున్నది. మురళీ నాయక్ కుటుంబానికి అండగా ఉంటామని CM Chandrababu, deputy CM Pawan Kalyan భరోసా ఇచ్చారు. పింఛను సొమ్ముతో మొక్కు చెల్లింపు, వృద్ధురాలికి పవన్ పాదాభివందనం చేస్తే జమ్మూ కాశ్మీర్లో తెలుగు జవాన్ వీరమరణం పొందారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత నేపథ్యం నెలకొన్న వేళ జమ్మూ కాశ్మీర్లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వహిస్తున్న తెలుగు జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యారు. మురళీ నాయక్ స్వస్థలం సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కల్లితాండా గ్రామం. మురళీ నాయక్ వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులను చేరింది. దీంతో కల్లితాండాలో రోదనలు వింటున్నాయి. ఒకానొక బిడ్డ ఈ ఇంకా లేడనే వార్త విని కన్న తల్లి కన్నీరు మున్నీరవుతుంది. మురళీ నాయక్ తండ్రి శ్రీరామ్ నాయక్ కొన్ని కీలక విషయాలు చెప్పారు. తన కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువుల దేశంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకున్నానని, వీరమరణం పొందాడని తెలిపారు. 14 మంది శత్రువులను కాల్చి చంపినట్లు స్థానికులతో కలిసి వివరించారు. ఆయన మాటల్లోనే మురళీ నాయక్ 2 ఏళ్ల క్రితం ఉద్యోగంలో చేరాడు. 2022 నవంబర్ 8న అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యాక ఉద్యోగంలో చేరాడు. 4 ఏళ్ళు అగ్రిమెంట్ ఉంది. మురళీ నాయక్ 2026 నవంబర్లో ముగిసేది. ఇవాళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకు హిందీ అర్థం కాలేదు. అప్పుడు మురళి గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోను తీసుకొచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగింది. మురళీ నాయక్ చనిపోయారని నాతో చెప్పారు. కాల్పులు జరిగిన సమయంలో 14 మందిని మురళీ నాయక్ చంపాడని, వాళ్ళని అటాక్ చేసిన తర్వాత వెనక్కి తిరిగి వస్తున్న సమయంలో మురళీని అటాక్ చేశారని నాతో ఆర్మీ వాళ్ళు అన్నారు. ఇటీవల మురళీ నాయక్ను ఆర్మీ పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్కు తీసుకెళ్లిందని వివరించారు. 14 మంది శత్రువులు ముట్టబెట్టిన తర్వాత అక్కడ ఎవరూ లేరనుకొని ఎనుదిరిన సమయంలో ఇదంతా జరిగిందని వాళ్ళ మురళీ నాయక్ వాళ్ళ నాన్నగారు చెప్పారండి. చూడండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే, ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ మురళీ నాయక్ గారి త్యాగాన్ని భారత జాతి ఎన్నప్పుడు ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ మురళీ నాయక్ గారి త్యాగాన్ని భారత జాతి ఎప్పుడూ మర్చిపోదు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో శత్రుముఖలతో పోరాడి వీరమరణం పొందిన భారత జవాన్ శ్రీ మురళీ నాయక్ గారికి ఆత్మ చేకూరాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇప్పుడు మురళీ నాయక్ గారు పరిస్థితి చూద్దాం. అగ్నివీరుడా వందనం. ఆపరేషన్ సింధూర్లో తెలుగు బిడ్డ వీరమరణం పొందారు. సరిహద్దుల్లో దేశమాత కోసం పోరాడుతూ నేల కొరిగారు. నిరుపేద కుటుంబంలో జన్మించిన మురళీ నాయక్ 25కు చిన్నతనం నుంచే సైన్యంలో చేరాలని కోరిక. అదే మక్కువతో కష్టపడి ఆర్మీలో చేరాడు. కొద్ది రోజులుగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో సేవలు అందిస్తూ గురువారం అర్ధరాత్రి పాక్తో జరిగిన ఎదురుకాల్పుల్లో అమరుడయ్యారు. మురళీ స్వస్థలం శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం. చూడండి, తల్లిదండ్రులతో మురళీ నాయక్.
25 సంవత్సరాల వయసు అంట అండి. ఏకైక సంతానం. వీర జవాన్ మృతితో దిగ్భ్రాంతి చెందా సీఎం రేవంత్ రెడ్డి. దేశ సరిహద్దుల్లో చొరబాటుదారుల కాల్పుల్లో ఏపీకి చెందిన జవాన్ మురళీనాయక్ వీరమరణం తనది దిగ్భ్రాంతికి గురి చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా, బాధిత కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని చెప్తున్నానని సీఎం శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సైతం మురళీనాయక్ మృతి పట్ల సంతాపం ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్. చూడండి, వీరమరణం అండి. మురళీ నాయక్ 25 సంవత్సరాలు దేశం కోసం పోరాడి వీరమరణం పొందారండి. అట్లాంటి మురళీ నాయక్ కోసం ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబ సభ్యులకు మంచి జరగాలని, అతని ఆత్మ శాంతి చేకూరాలనేదే కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరూ. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రేవంత్ రెడ్డి గారు, కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ తెలుగువారు, తెలుగు బిడ్డ వీరమరణం పొందడం పట్ల బాధ అనిపిస్తుంది. కానీ పాకిస్తాన్ను ఎదురొచ్చి 14 మందిని చంపిన హీరో మరణం పొందాడండి మురళీ నాయక్ గారు. మురళీ నాయక్ గారికి ఆత్మశాంతి చేకూరాలనేదే ప్రతి ఒక్కరికి మనం చూస్తున్నామండి. తెలుగు జవానునకు వీరమరణం పొందుతూ వీరమరణం అండి. ఏపీ అగ్నివీర్ మురళీ నాయక్ 25 సంవత్సరాలు. ఆపరేషన్ సింధూర్ కోసం సైనికులతో పాకిస్తాన్ సైన్య యుద్ధంలో పోరాడి పాకిస్తాన్ మట్టి కరిపించి అతను వీరమరణం పొందాడు. అతని ఆత్మశాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియచేసుకుంటూ నా ఛానళ్ళ తరపున thank you చెప్పుకుంటూ, ప్రాణాలు అర్పించిన ఏపీ అగ్నివీర్ మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని చేస్తూ జై హింద్, జై భారత్, జై India. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.